హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Amma Magical Recipes. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారా ఫ్రెండ్స్? మళ్ళీ ఇంకొక వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. నేనైతే ఉసిరికాయ పులిహోర చేశాను కదండి, అది ఎలా అనిపించింది మీ అందరికీ? అలానే ఈరోజు నేను ఇంకొక వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇది వచ్చేసి చూడటానికి ఎలా ఉంది, పాయసం లాగా ఉంది కదా, చాలా డిఫరెంట్గా ఉంటుంది ఈ పాయసం అనేది, చాలా టేస్టీగా యమ్మీగా ఉంటుంది. ఫిఫ్టీన్ మినిట్స్లో మనమైతే ఇది ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అదేంటో తెలియాలి అంటే నా వీడియో అయితే మొత్తం చూసేయండి. దానికన్నా ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకు లేటు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
కప్పు జీడిపప్పు, ఒక అరకప్పు బాదం పప్పు, అలానే ఒక పావు కప్పు పంచదార, ఇవన్నీ తీసుకుని రెడీగా పెట్టుకోండి. ముందు మనమైతే జీడిపప్పు బాదంని అయితే నానబెట్టుకుంటాము ఒక అరగంట పాటు. ఇలా ఫస్ట్ జీడిపప్పు బాదంని మీరు వాటర్ పోసుకుని ఒక అరగంట నానబెట్టుకుని ఉంచుకోండి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అరగంట తర్వాత జీడిపప్పులో ఉన్న వాటర్ అన్నీ వంచేసేసి ఈ మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందాక మనం జీడి బాదం పప్పునైతే నానబెట్టుకున్నాం కదా, ఈ పైన ఇలా తొక్కు అయితే తీసేసుకోవాలి మనం బాదంకి. ఇలా తీసేసుకోవడం వల్ల మనకి ఈజీగా గ్రైండ్ అవుతుందండి. మీరు నానబెట్టి ఇది చే పాయసం చేయటం వల్ల మనకి జీడిపప్పు బాదం అనేది ఈజీగా గ్రైండ్ అవుతుంది. అందుకని చెప్పి నేనైతే ఇలా ఒక అరగంట పాటు నానబెట్టాను బాదం జీడిపప్పు అనేది. ఇలా జీడిపప్పు పైన ఉన్న పొట్టు అంతా తీసేసి ఇలా ఒక బౌల్లో వేసుకోవాలి అన్నిటినీ. చాలా టేస్టీగా ఉంది అండి జీడిపప్పు పాయసం అనేది. మీరు ఎప్పుడు చేసుకుని ఉండరు కదా, ఎప్పుడు ఒకటే లాంటివి కాకుండా ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా కూడా చేసుకుంటూ ఉండండి. ఇలా మొత్తం మనం జీ బాదం పప్పుకున్న పొట్టు అంతా తీసేసి ఇవన్నీ తీసుకుని ఒక బౌల్లో పెట్టుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా బాదం అయితే మనకి రెడీగా ఉంది కదా. ఇందాక మనం జీడిపప్పుని మిక్సీ జార్లో వేసుకున్నాం కదా, సేమ్ అదే దాంట్లోనే ఈ బాదం కూడా వేసుకుని ఒకసారి ఇలా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి ఒక two to three tablespoon పాలను అయితే యాడ్ చేసుకుని, వాటర్తో కాకుండా పాలతో మీరు గ్రైండ్ చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా పాలు కూడా పోసుకుని పేస్ట్ లాగా మనమైతే దీన్ని అయితే గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా దీంట్లో రెండు యాలక్కాయలు కూడా వేసుకుని పేస్ట్ లాగా దీన్ని అయితే గ్రైండ్ చేసుకోండి. చూసారు కదా, ఇలా మనకి జీడిపప్పు బాదం పప్పు పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇలా మీకు చూడటానికి క్రీమీ కన్సిస్టెన్సీ లాగా ఉంది కదా, ఈ కన్సిస్టెన్సీ అయితే సరిపోతుందండి మనకి. ఇలా రెడీగా పెట్టుకున్న తర్వాత దీంట్లోకి రెండు కప్పులు పాలు అయితే మనం పోసుకుంటాము. ఇలా రెండు కప్పులు పాలు తీసుకున్న తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని దాంట్లోకి మనం తీసుకున్న రెండు కప్పులు పాలని ఫస్ట్ నేను ఒక కప్పున్నర పాలు అయితే యాడ్ చేస్తున్నాను. తర్వాత లాస్ట్లో నేను కావాలి అనుకుంటే కనుక మిగిలిన పాలు కూడా యాడ్ చేస్తాను, లేదు అనుకుంటే కనుక మీరు ముందే యాడ్ చేసేసుకోవచ్చు రెండు కప్పులు పాలు అనేది.
ఇలా మనకి పాలు అనేది ఒక పొంగు వచ్చేంత వరకు మనం పాలు ఫస్ట్ అయితే మనం ఈ పాలను కాసుకోవాలండి. ఇలా పాలు కాగుతున్న తర్వాత ఇలా మనకి పొంగు వస్తుంది కదా, పొంగు వచ్చిన తర్వాత దీంట్లోకి నేను పావు కప్పు పంచదార అయితే తీసుకున్నాను. పంచదార అనేది మీ టేస్ట్కి తగ్గట్టు చూసుకుని యాడ్ చేసుకోండి. కరెక్ట్గా పావు కప్పు అయితే సరిపోతుందండి స్వీట్ అనేది, అంతకుమించి ఎక్కువైతే పట్టదు. కావాలంటే మీరు బెల్లంతో కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు పంచదారతో చేస్తున్నాను. ఈ జీడిపప్పు పాయసం టేస్ట్ అయితే ఎంత బాగుందంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంది, చాలా డిఫరెంట్గా కూడా ఉంది. ఎప్పుడు మనము ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి. ఇలా మనకి పాలు పొంగు వచ్చిన తర్వాత దీంట్లోకి పావు కిలో పావు కప్పు పంచదార కూడా వేసుకుని తర్వాత ఇందాక మనము జీడిపప్పు బాదం పేస్ట్ని అయితే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా మనము ఈ పాలల్లో అయితే యాడ్ చేసేసుకుని దీని ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ మళ్ళీ ఇంకొకసారి మనము కాగనిద్దాం. ఇలా మనకి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. ఎందుకంటే మనము జీడిపప్పు బాదం పప్పు పేస్ట్ అనేది వస్ వేసాం కదా, అది కొంచెం అడుగు అంటుకుపోతుంది. అందుకని చెప్పి ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక సిక్స్ మినిట్స్ మీరైతే దీన్ని కాచుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా మనం వేసుకున్న పేస్ట్ అనేది దగ్గరగా వస్తుందండి. ఇలా ఒకసారి కలుపుకుని చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. చాలా టేస్టీగా ఉందండి. మనకి ఇదైతే దగ్గర పడిపోయింది. ఎంతో టేస్టీ అయిన జీడిపప్పు పాయసం అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మీకు ఇంకా కొంచెం పలచగా కావాలి అనుకుంటే కనుక పాలను అయితే యాడ్ చేసుకోండి. కానీ ఈ కన్సిస్టెన్సీ అయితే సరిపోతుందండి మనకి జీడిపప్పు పాయసం అనేది. ఇలా ఇంకా మీరు పాలైతే ఏం యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. చూసారు కదా, బాగా చిక్కపడిపోయింది. చాలా టేస్టీగా ఉంది. ఎంత టేస్టీగా ఉంది అంటే నేను చెప్పలేను మాటల్లో. చాలా అంటే చాలా బాగుంది. మీరైతే ఈ టేస్ట్ని అయితే అస్సలు మిస్ అవ్వకండి. ఒకసారి తప్పనిసరిగా మీరు ఈ ఉసిరికాయ పులిహోర అలానే జీడిపప్పు పాయసం అనేది ఇంట్లో అయితే ట్రై చేయండి. మీరే చెప్తారు ఇన్ని రోజులు ఈ టేస్ట్ ఎలా మిస్ అయ్యామా అనిపిస్తుంది. అంత టేస్టీగా ఉంది. మనకి చాలా ఈజీగా అయిపోతుంది. దీంట్లో మనం ఎలాంటి రైస్ ఇలాంటివి ఏమీ యాడ్ చేయలేదు కదా. జీడిపప్పు బాదం పప్పు అనేది అందరి ఇంట్లోనూ ఉంటుంది కదా, ఈజీగా అయిపోతుంది. మనకి టైం కూడా ఎక్కువ తీసుకోదు. మనం ఇలా చేసేసి నైవేద్యంగా కూడా పెట్టుకోవచ్చు. అంత టేస్టీగా ఉంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీంట్లోకి ఒక వన్ టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసుకుందాము. ఇలా నెయ్యి కూడా వేసుకుని మళ్ళీ ఒకసారి కలిపేసేసుకుంటే ఎంతో టేస్టీ అయిన జీడిపప్పు పాయసం అయితే రెడీ అయిపోయింది. చూడటానికి చాలా బాగుంది కదా, చాలా క్రీమీ టెక్స్చర్ లాగా ఉంది. ఎంత బాగుందంటే మీరు ఒకసారి తిని చూడండి, మీరే చెప్తారు చాలా బాగుంది టేస్ట్ అనేది. ఈ ఉసిరికాయ పులిహోర అలానే జీడిపప్పు పాయసం అనేది మీరు తప్పకుండా ఇంట్లో అయితే ట్రై చేయండి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇలా బౌల్లోకి తీసేసుకుని మనం నైవేద్యంగా పెట్టుకోవచ్చు. చాలా బాగుంటుందండి, పిల్లలకి కూడా నచ్చుతుంది. పిల్లలకి మనం డ్రై ఫ్రూట్స్ అనేవి ఇస్తే వాళ్ళు అసలు తినరు కదా. ఇలా డ్రై ఫ్రూట్స్తో మీరు డిఫరెంట్ డిఫరెంట్గా చేసి ఇవ్వండి, వాళ్ళు కూడా తినడానికి ఇష్టపడతారు. వాళ్ళకి ఆ టేస్ట్ అనేది నచ్చుతుంది. అప్పుడు మనం వాళ్ళు గొడవ చేయకుండా మనం ఇచ్చిన డ్రై ఫ్రూట్స్ ఇస్తే వెంటనే తినటానికి కూడా ఇష్టపడతారు. ఇలా మీరు డిఫరెంట్ డిఫరెంట్గా రెసిపీస్ అనేది చేస్తూ ఉంటే వాళ్ళు కూడా ఎప్పుడూ ఒకటేలా కాకుండా డిఫరెంట్గా ఉన్నాయి అనిపిస్తుంది వాళ్ళకు కూడా. ఇంట్లో వాళ్ళందరికీ కూడా బాగా నచ్చుతుంది. ఎప్పుడూ ఒకటేలా చేసుకుంటున్నామా అనుకోకుండా ఇలా డిఫరెంట్గా ఈజీగా అయిపోయి మీరు కూడా ఇంట్లో చేసుకుంటే మనకి పని కూడా తొందరగా అయిపోతుంది. ఎక్కువ టైం కూడా పట్టదండి. ఇది కరెక్ట్గా టెన్ టు ఫిఫ్టీన్ మినిట్సే పడుతుంది మనకి, అంతకుమించి ఎక్కువ టైం కూడా తీసుకోదు. ఎందుకంటే ఈజీగా మనము జీడిపప్పు బాదం పప్పు పేస్ట్ చేసుకుని మనము డైరెక్ట్గా యాడ్ చేసేసుకోవటమే కదా. దీంట్లో ఇలా బౌల్లోకి తీసుకున్న తర్వాత నేనైతే జీడిపప్పు ఫ్రై చేసుకుని వేసుకుంటున్నాను. మీకు ఇష్టమైతే కిస్మిస్ని కూడా యాడ్ చేసుకోండి. మాకు కిస్మిస్ అనేది ఇష్టం లేదు, మా అమ్మాయి కూడా తినదు అని చెప్పి నేనైతే కిస్మిస్ అనేది యాడ్ చేయట్లేదు. ఇలా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని జీడిపప్పును అయితే ఫ్రై చేస్తున్నాను నేను. ఇలా జీడిపప్పు ఫ్రై చేసుకుని ఇంకా జీడిపప్పు అలానే కిస్మిస్ బాదము ఇవి మూడు కూడా మీరు ఫ్రై చేసుకుని వేసుకుంటే ఇంకా బాగుంటుంది టేస్ట్ అనేది. ఆల్రెడీ మనం జీడిపప్పు బాదం పప్పుతోనే కదా చేసింది, ఇవి ఇంకా మన నోటికి తగులుతూ తినేటప్పుడు ఇంకా టేస్టీగా ఇంకా క్రంచీగా చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి మీరు ఈ జీడిపప్పు payasam అయితే టేస్ట్ చేయండి. ఈ రెండు రెసిపీస్ మీరు ఇంట్లో ట్రై చేయండి, మీరే చెప్తారు చాలా బాగున్నాయి, చాలా డిఫరెంట్ టేస్ట్ అని. ఎప్పుడు మనం ఒకటేలాంటివి తింటూ ఉంటాం కదా, అలా కాకుండా ఇలా అప్పుడప్పుడు డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తూ ఉంటే ఇలా పండగలు వచ్చినప్పుడు కూడా మనకి ఈజీగా అయిపోతుంది పని అనేది. ఇంట్లో తొందరగా కూడా మనకి పని అయిపోతుంది, అలానే టేస్ట్ టేస్టీగా కూడా ఉంటుంది. టేస్ట్కి టేస్ట్ అలానే పనికి పని చాలా ఈజీగా అయిపోతుంది. చూసారు కదా, మనం ఫ్రై చేసుకున్న జీడిపప్పు అలానే ఇందాక మనం పేస్ట్ చేసి వేసుకున్నాం కదా, ఈ జీడిపప్పు payasam అయితే చాలా టేస్టీగా ఉంది. మీరు కావాలంటే వేడివేడిగా అయినా కూడా ఇలా డైరెక్ట్గా తినేయచ్చు, లేదంటే కనుక ఫ్రిడ్జ్లో పెట్టుకుని కొంచెం చల్లారిన తర్వాత అయినా కూడా తినచ్చు. లేదు లేదనుకుంటే కనుక వేడివేడి మీద కూడా బాగుందండి, చాలా టేస్టీగా ఉంది. ఇన్నిసార్లు చెప్తున్నానంటే నేను టేస్ట్ చాలా బాగా నచ్చింది నాకు కూడా. ఎంత టేస్టీగా ఉంది అంటే ఎప్పుడు మనము తిన్న డిఫరెంట్ టేస్ట్గా ఉంది. మనం వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళి తింటే ఎలా ఉంటుంది అలా ఉంది. మన ఇంట్లో చేసినవి మనకి ఎలాగూ ఒక్కొక్కసారి నచ్చుతుంది, ఒక్కొక్కసారి నచ్చదు. కానీ ఇదైతే చాలా అంటే చాలా బాగుంది. మీకు మీరే చెప్పుకుంటారు చాలా టేస్టీగా ఉంది అని, అంత టేస్టీగా ఉంది. తప్పకుండా మీరు ఇంట్లో అయితే
ట్రై చేసి టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చూసారు కదండి మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. మళ్ళీ ఇంకొక వీడియోతో రేపు కలుస్తాను. Bye friends, thanks for watching.